గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ నీటి సరఫరా విభాగంలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ వర్కర్లకు సమాన పనికి సమాన వేతనం అందించాలని కోరుతూ సమ్మె చేపడుతున్నారు. దీనిలో భాగంగానే గురువారం జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు వెంకటరెడ్డి మాట్లాడుతూ సెమీ స్కిల్డ్, స్కిల్డ్ వర్కర్లకు తక్షణమే పూర్తి స్థాయిలో వారి అర్హతను బట్టి జీతాలు ఇవ్వాలని, కాంట్రాక్టర్ వర్కులకు కూడా హెల్ప్ అలవెన్సెస్ అందించాలని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో పలువురు నీటి సరఫరా ఉద్యోగులు పాల్గొన్నారు.
నా పేరు కనకరాజు, వాటర్ సప్లైలో ఎలక్ట్రీషియన్గా వర్క్ చేస్తున్నాం. కనకరాజు అండి నా పేరు. గత 30 సంవత్సరాలుగా మేము ఉన్న కార్మికులందరూ కూడా వర్క్ చేస్తూ ఉన్నాం. అయితే వర్క్ చేస్తున్నప్పటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు సమాన పనికి సమాన వేతనం ఇస్తామని చెప్పేసి, అవుట్సోర్సింగ్ ఒకటి, కాంట్రాక్ట్ బేసిక్ ఒకటి అని చెప్పేసి అనలేదు. ఆ రోజు అందరికీ సమాన పని ఉన్నాయి, సమాన సర్టిఫికెట్స్ ఉన్నాయి, మీ అందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం ఇస్తామని చెప్పేసి ఆ రోజు మమ్మల్ని నమ్మిపుచ్చారు. ఆయన నమ్మి ఈరోజు అత్యధిక మెజార్టీతో మేము గెలిపించాం. 4.5 సంవత్సరాల కాలం గడుస్తుంది, కానీ ఈరోజు కనీసం ఇంతమంది కార్మికులు ఉన్నామండి. మా అందరం కూడా 13,000 రూపాయల జీతాలతో ఏ విధంగా కుటుంబాన్ని నెట్టుకు రావాలనే విషయం మాకు అర్థం కాలేదండి. అందుకని చెప్పేసి మా కార్మికులన్నీ కూడా సామూహికంగా మేము అందరం కూడా నిరసన తెలియజేయడానికి ఇక్కడికి వచ్చామండి. ఈరోజు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనేది మా యొక్క ముఖ్యమైన డిమాండ్ అండి. ఈ రోజుకి 4వ రోజు అండి కొనసాగుతుంది.